Welcome to rajahamsa T V, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏయ్, నువ్వెందుకు వచ్చావు, ఎవడు రమ్మన్నాడు అంటూ కూడా బాలకృష్ణ గారు కోపంతో ఊగిపోయారు. అసలు ఎక్కడ ఆ కోపం ఎందుకు వచ్చింది, దానికి గల కారణాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. సినీ హీరో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు మరోసారి కోపగించుకున్నారు. సాధారణంగా ఎప్పుడూ ఉల్లాసంగా ఉత్సాహంగా కనిపించే బాలకృష్ణ గారు ఇప్పుడు అలాంటి బాలయ్య కోపం వస్తే ఎలా ఉంటుందో గతంలో చాలా సందర్భాల్లో వీడియోలు కూడా మనం చూసాం. అందరికీ తెలిసింది ఆయన ఆగ్రహం ఎలా ఉంటుందో, ఆగ్రహంతో ఊగిపోయినప్పుడు ఎలా ఉంటారని కూడా. అయితే బాలకృష్ణ గారు ఎంత కోపడినా అది మా బాలయ్య అంటూ కూడా చాలా ప్రేమగా మురిసిపోతూ ఉంటారు అభిమానులు. బాలకృష్ణ కోపానికి సంబంధించి గతంలో అనేక ఘటనలు మనం చూసాం. తాజాగా ఇలాంటి ఘటన మరొకసారి చోటు చేసుకుంది. అది కూడా విశాఖపట్నం విమానాశ్రయంలో ఈ ఘటన జరిగింది. అసలు ఏం జరిగిందనే దానికి సంబంధించి కూడా మనం క్లారిటీ లేదు. కానీ ఒక వ్యక్తిని చూసి బాలయ్య చిందులేశారు, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అంటూ కూడా కోపంతో ఊగిపోయారు. అంటే నిన్ను ఇక్కడికి ఎవడు రమ్మన్నాడు అంటూ కూడా ఆగ్రహంతో వ్యక్తం చేశారు. వెంటనే వెళ్ళిపోయి అంటే వెళ్ళిపో, సాయంత్రం కూడా వాడు కనిపించకూడదు అంటూ కూడా పక్కనున్న వారికి సూచించారు. అయితే ఎవరా వ్యక్తి, ఏం జరిగిందనేది తెలియలేదు. కానీ ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ తరహా పలకరించడానికి వచ్చినటువంటి మహిళలతో కూడా అభిమానం అంటే అభిమానంగానే మాట్లాడతారు బాలకృష్ణ గారు. సెల్ఫీలు కూడా దిగుతూ ఉంటారు మహిళలతో అయితే. కానీ మగవారితో మాత్రం ఆయన కోపం తెప్పించేటువంటి పనులు ఎవరైనా అభిమానులు చేసినా సరే కొట్టడం, దూషించడం, మళ్ళీ మా అభిమానులు నేను కొట్టుకోకూడదు అని కూడా ప్రేమగానం పలకరిస్తూ ఉంటారు. అయితే మరోవైపు బాలకృష్ణ గారు నటిస్తున్నటువంటి లేటెస్ట్ మూవీ అఖండ టూ ఇక్కడ తాండవం డిసెంబర్ నెలలో విడుదల కానుంది. ఇటువంటి నేపథ్యంలో చిత్రబృందం ప్రమోషన్ నిర్వహిస్తుంది. ఈ క్రమంలోనే Akhanda two team Visakhapatnam event కూడా నిర్వహించింది. ఈ ఈవెంట్ కోసం నందమూరి బాలకృష్ణ, డైరెక్టర్ బోయపాటి శ్రీనివాస్, అలాగే నిర్మాత రామ్ ఆచంట విశాఖపట్నం చేరుకున్నారు. ఎయిర్పోర్ట్లో ఈ ఘటన చోటు చేసుకుంది. మరోవైపు విశాఖ చేరుకున్నటువంటి బాలకృష్ణ గారు సింహాచలం అప్పన్నను దర్శించుకున్నారు. డైరెక్టర్ బోయపాటి శ్రీను, ప్రొడ్యూసర్ రామ్ ఆచంటతో కూడా కలిసి సింహాచలం శ్రీ వరాహ నరసింహస్వామి ఆలయాన్ని కూడా దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు కూడా నిర్వహించుకున్నారు. అంతకుమునుపు ఆలయానికి వచ్చినటువంటి అఖండ టూ చిత్ర బృందానికి ఆలయ అధికారులు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం ఇక్కడ అంటే కంబస్తంభ అలింగనం, అలాగే బేడా మండపం చుట్టూ కూడా చిత్రబృందం ప్రదక్షిణ చేయించారు. ఆ తర్వాత శ్రీ వరాహ నరసింహస్వామి వారి మాల అంటే ఆయన యొక్క మూల విరాట్ను దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహించారు. ఆలయ అర్చకులు, సినిమా యూనిట్, వేద ఆశీర్వాద అంటే యూనిట్ మొత్తానికి కూడా ఆశీర్వచనాన్ని కూడా వేద ఆశీర్వచనాలు కూడా అందించారు. మరోవైపు అఖండ టూ సినిమాకు ఇక్కడ ఈ టూ అఖండ టూ సినిమా తాండవం పాట కూడా ఇటీవల విడుదల అయిన సంగతి మనందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి కూడా మంచి స్పందన కూడా వచ్చింది. అయితే ఈ సినిమా ఎలా ఉండబోతుంది ఏమనేది కూడా ఎప్పుడెప్పుడు అని కూడా అటు నందమూరి అభిమానులు కూడా వెయిట్ చేస్తున్నారు. చూద్దాం ఎలా ఉండబోతుంది ఏమనేది కూడా. ఈ వీడియోని తప్పనిసరిగా మన బాలయ్య సినిమా కోసం ఎదురు చూస్తున్నటువంటి అభిమానులంతా కూడా జై బాలయ్య అంటూ కూడా కామెంట్ చేయండి. ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.